హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే మధ్యాహ్నం భోజనాలు చేసేసాం కదా మరవలకి. ఇంకా నైట్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూల చెండుతో ఇట్లాగా ఆడిస్తారన్నమాట. అమ్మాయి ఇంటి దగ్గర అయితే ఆడిచ్చేసారు. ఇంకా నా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఇలా జరుపుతారన్నమాట. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ఇంతవరకు లడ్డే తిన్నారు.
సగం తిన్నారులే, అంతా తిని తిని ఎగిటేసి ఉంటుంది 3 రోజులు.
పని
ఇది అంటే నేను షాపులకి అమ్ముకునే దాని దగ్గర కొనుక్కుంటాను.
ఓ యాపిల్ కాయలేమో
150.
150యా?
సార్లే పోండి.
రండి ముందుకిద్దరు.
దాన్ని కొనుక్కోవాలి అమ్మాయి ఇప్పుడు.
ఆ పాపకి చిన్న తిండి
దిండులు సరిగ్గా లేవు పాపం వాళ్ళకి.
దుండ్లు పెద్ద పైన ఉన్నాయంట. అమ్మి సోఫా దుండు తెచ్చింది.
ఎత్తుగా అనిపిస్తుంది పాపం వాళ్ళకి, సరిగ్గా కుదరలే.
ఆ ఎత్తుంటే పర్లేదులే.
పాపం పెట్టి ఎంతసేపా
నాకు చేయి నొప్పి కానీండి.
ఆ బిడ్డ మధ్యలో చేయి పెట్టి అల్లాడిపోతుంది.
కానివ్వండి.
దాన్ని ఎవరు బాగా కొరకుతారు వాళ్ళు 100 మార్కులు.
నాకు చేయి నొప్పి.
దానికి కడతా.
మీ అంత అయ్యే పని కాదు.
కానివ్వండి అయితే అయ్యి లాగదులే, అట్టే పట్టుకొని ఉంటది.
ఆమె ఎట్టయినా చేస్తుంది, మీరు కొనుక్కోవాలి.
సరే, నేను కళాశాల పోయి
ఎట్టా చేయదులే.
ఆమె ఎట్టయినా చేస్తుంది, లాగితే కూడా లాగితే.
త్వరగా దొరికింది.
కదలతా ఉండాల, కొరకలేరు అనమాట దారం ఉంటే.
ఒకరు ఒత్తి పెట్టి ఒకరు కొరుక్కోవచ్చు.
ఒకరు పట్టుకోండి, ఒకరు కొరుక్కోండి.
చెట్టు లేదు, అది రామచిలక ఎట్ట కొరుకుతుంది? చెట్టు లేదు ఆడ. చెట్టు ఆ పక్క
రాత్రి జామ చెట్టు మీద అది పనిగా చూడండి, నిద్రపోకుండా చిలకలు కొరుకుతా ఉంటాయి, ప్రాక్టీస్ అవుతుంది. కానీ డబ్బా చేయి నొప్పి వేస్తుంది. అన్నం కూడా తినలే నేను, ఇంకా తినలే నన్ను ఈరోజు.
ఇద్దరికి టాస్క్ అమ్మాయికి అయింది.
ఎవరికి
మీకు కంఫర్ట్ గా లేకపోతే దుండలు తీసేయండి. కంఫర్ట్ లేదంటే దుండలు తీసేయండి.
అది దిండు లేకపోతే పోయింది.
లేదు పాపం వాళ్ళకి సరిగ్గా లేదు.
అది ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా కూర్చోండి.
మూతన్నమాట ఒత్తి పెట్టి అమ్మాయి కొరుక్కుంటది.
అదే ఆడ దొరకదు.
ఏయ్,
అటు తీవాక అటు నువ్వు అది కొరకలేదు. అట్టయితే నువ్వు గమ్మున పెట్టు, ఎట్లా చూద్దాం.
అంత కొరికేస్తే వాళ్ళు.
తలతో అంట కొరుతుంది.
అందుకే కదా దారువా కొరికేస్తే వాళ్ళు అది.
ఇద్దరు పడుకుంటే కొరకగలుగుతారు.
కొరికేసాడు.
ఇద్దరు పడుకుంటే కొరకగలుగుతారు.
వాడు కొరికేసాడు, ఒకటే కొరికి ఇప్పుడు.
లాగ లాగలే అది కొరికిందమ్మా.
ఏ జంతువు కొరికిందిరా?
తినాలా?
మిగిలింది మా బావ తింటాడు. అసలు దాంట్లో ఉన్నదా లేదు చూడు ఐస్ క్రీమ్.
అది కరిగిపోయిందేమో చూడు, ఎప్పుడు తెచ్చారు?
ఇప్పుడే మా తెచ్చింది.
ఫ్రిడ్జ్ లో పెట్టుండొచ్చు కదా.
2 నిమిషాలే మా అయిందే.
అయినా దాంట్లో పెట్టొచ్చు కదా ఇప్పుడు దాకా.
కొంచెమే ఇంకేముంది.
ఏం కాదు.
నేనే పెట్టాలా?
మధ్యలో
పడిపోద్ది, చీర పైన పడిపోద్ది.
పెడతారు.
పడిపోతుందిరా, కానివ్వండి.
లేపేయ్.
చిన్నగా వాసు వాసు పైన పడిపోతుంది. అమ్మాయి కూడా పెట్టు.
అటు చేయకూడదు. అమ్మాయి కూడా పెట్టు. ఏమే?
జలుబులు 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 దగ్గులా వద్దు.
ఇది తీయండి, నాకు కాలిపోతుంది.
ఏసై కింద.
ఏదో ప్లేట్ తీసుకో.
ఆ ప్లేట్ పక్కన పెట్టేయకూడదా?
నాకేసి.
దేనికి?
హుషారుగా ఉండాలా?
హుషారుగా ఉండాలి. ఏమే?
ఏ టెక్నిక్ ఫాలో అవుతున్నారు ఇలా.
నలిపేస్తున్నాడు కదా, ఊడదీసేస్తున్నాడు. అదే టెక్నిక్ ఫాలో చేస్తున్నాడు. చాలా పూలు రాలుతున్నాయి ఏంది దాంట్లో నుంచి.
నలిపేసి చిన్న చేసేయాలి.
అదే తెలుసుకున్నాడు బిడ్డ.
ఏయ్ మా ఇసిరా.
పైకి పైకి
ఏ, పని చేయకాదు.
పైకి వేయాలి పట్టుకోకుండా.
ఆ పూలు దగ్గర కందిపడు కానీ మీ ఆయన.
అట్టానే.
దీనికోసం బాగా కావాల్సింది.
మళ్ళీ మళ్ళీ ఆడిచ్చారు పాప మీ చేత.
కానీ తెలవాలి దాన్ని
వాడు కూడా ఇట్లా చేస్తున్నాడు.
చుట్టాలు దాన్ని బాగా.
చిట్టు మా చిట్టు.
గట్టిగా అలాంటి ఇంకా పెద్దది తెస్తాను.
కెమెరాలు బాగుంటాయి, కళ్ళు అందరూ బాగున్నాయి.
తెల్లారిదాకా.
చుట్టినా మళ్ళీ ఊడిపోద్దిలే కానీ.
ఆడట్ట ఊడి తీసేస్తాడు కానీ నువ్వెంత బలంగా పెట్టినా ఇటు ఇటు గెలకుతున్నాడు దాన్ని. అదిగో.
ఇంక చాలులే.
ఉయ్యాలే, ఉయ్యాల తేండి అమ్మా, ఉయ్యాల కావలేదన్నా.
ఏం చెప్పాలి అడుగు.
ఏం చెప్పాలి వదినా? ఏసి ఓపు మనం.
అడ్డం కదా వండబెట్టు.
అడ్డమా? ఉయ్యాల నిడుకి ఎందుకు వేస్తావు?
ఏం పోయి ఆడి డ్యూటీ ఎక్కింది.
ఇటు పెట్టు తల, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఇటు పెట్టకూడదు తల.
ఇటు తిప్పి ఇటు పెట్టు, ఇటు తిప్పి ఇటు పెట్టు.
పెట్టండి మా, పెట్టేది దక్షిణ.
అంతే.
ఏం పాడు? నీ పాడే పెట్టుకున్నారా?
ఇంకా పడలేదులే.
ఇంకెత్తుకో.
చెప్పాలి. పాసు.
గిన్నె పట్టుకో, గిన్నె పట్టుకో. కొడుకు. నువ్వు తాగు.
ఏయ్, బాగా తాగించాలి.
ఎత్తుకోండి.
ఫస్ట్
ఎత్తుకోమ్మా.
ఏయ్ తేజ, కింద బట్టి బాగా చల్లు.
ఫస్ట్ ఆడ మీ తమ్ముడే తాగేసాడు ఆడ.
బావా, బాబు ఏడస్తున్నాడు, అన్నం మంచి వస్తాను ఎత్తుకొని చెప్పు. చెప్పాలి.
మీ ఆయనకమ్మా.
మాకు కాదు, మీ ఆయనకి.
ఆడబిడ్డకి
కాదు బావా.
ఆడబిడ్డకి.
అంతా అయిపోయాక ఇప్పుడు ఆయనకి.
బిడ్డ ఏడుస్తున్నాడు, ఎత్తుకో, నేను అన్నం మంచి వస్తాను చెప్పాలి.
నేను ఎంత లేక ఆడెత్తుకునేది.
నువ్వు అట్లా తిప్పుకోరా పరా.
బైక్ లో తిప్పించి.
నా పని ఉంది, నేను మళ్ళీ మళ్ళీ వచ్చి
నేను ఆఫీస్కి వెళ్ళాలి.
తేజ,
నేను ఆఫీస్కి వెళ్ళాలి, బాబుని ఎత్తుకో అని చెప్పి.
నా పని ఉంది, అదే లేదు బాత్రూమ్ పోవాలని చెప్పు.
నేను ఆఫీస్కి వెళ్ళాలండి.
తేజ ఎక్కువ మీ అన్న బాత్రూంలో ఉంటావు ఎందుకని అది చెప్పమంటున్నాడు.
బాత్రూమ్ పోవాలి, బాబు.
అమ్మా, ఓన్ డైలాగ్స్ ఉండాలి ఆడ, కాపీ రైట్స్ ఉండాలి, కాపీలు కొట్టేది లేదు.
ఏ, నీ మనసులో మాట చెప్పి.
ఫ్రెండ్స్ వచ్చారు, ఎప్పుడే వస్తాను.
వాడు మనసులో మాట అంతా అందరూ మారిపోతారు గమ్ముకు, నీకు తెలియదు.
ఇస్తాడు వాడు.
మా ఫ్రెండ్స్ వచ్చారు, కలిసి వస్తాను బాబు.
అది నీకు తెలియట్లే.
నీకు తెలియదు ఆ విషయం.
వాడి క్రియేటివిటీ.
కాసేపు చూసుకోండి బాబు.
వాడు ఇప్పుడే కదా ఫ్రెండ్స్ కోసం పోయిందా?
ఎవరు రాలా.
ఎవరు రాలా, చూసి
కిందకి పోయే లోపల వాళ్ళు వెళ్ళిపోయారులే. వీళ్ళు తలుపులు వేసుకోరు, వీళ్ళు తలుపులు వేసుకోరు, వాళ్ళు వెళ్ళిపోయారు.
అది
బాబా.
అక్క.
ఏ, మా బ్రదర్ వచ్చాడు అని చెప్పు, చెప్పు.
బాబు వచ్చాడు, కాలాల్సింది దానికి అడుగుతారు.
సినిమాకి పోవాలి, మీకు అదే పని కదా.
అదే ఆ మాట చెప్పు.
బాబు వచ్చాడు, అత్త పిలుస్తుంది, వెళ్ళేసి వస్తాను.
అత్తగా చంద్ర వేసాడు.
మీ అత్త ఎందుకు పిలిచింది అడగలేవు నువ్వా?
అదే.
అడుగు.
ఎందుకు పిలిచింది?
కాళ్ళు నొప్పులేమ్మా, కాళ్ళు నొప్పులా?
కాళ్ళు వస్తా.
దేవుడు
బిడ్డ చేత కూడా పెట్టి.
ఒరే.
బిడ్డ ఇంతలేక దండం పెట్టలేదని చెప్పు. చిన్న బిడ్డ కదా,
చిన్న బిడ్డ కదా, ఎత్తుకొని
చల్లగాలి ఎవరు తీసుకోబోద్ది?
ఆడపిల్ల బొమ్మ అయితే ఈ కోడలు కావాలని ఇచ్చేస్తారు. అల్లుండి ఎట్టి
మగ పిల్లడు బొమ్మ ఎత్తుకొచ్చారు. ఏం పొంగుల
కొట్లేసినావు కానీ
అంతేనా?
అదేంటి ఆ పని? ఏడా క్రాప్ కొట్టుంటే
బేబీ కటింగ్.
ఏమన్నా ఆడపిల్ల బొమ్మ తెస్తే మా వచ్చి మీరిద్దరు అడిగితే ఇస్తాడు.
ఆ పిల్లని ఎవరు అడుగున్నారంటేలే అబ్బాయి, అందుకని అడుగుతుంది.
అబ్బాయి నాటికైనా ఆ అమ్మాయి పెద్ద అమ్మాయి అయిపోయా. ఈ చిన్నోడు తీసి ఆమె గెట్ట కట్ట పెడుతుంది.
నా కొల్ల కూతురా.
కూతురు ఉందా నీకా? చిన్న కూతురేనా? అయినా వాళ్ళు ఇప్పుడే పెళ్లి చేసుకుంటారు.
అవును, సెట్ అవరు. మీరు ఏం చేస్తారు ఆలోచించుకోండి.
ఎట్టించిన మగ పిల్లోడు సెట్ కాడు, ఆడపిల్లే సెట్ అవుతుంది.
మళ్ళా చెప్పు.
సాయంత్రం అదే, ఇప్పుడే అదే.
ఇక ఏమో బస్సు వచ్చిందో, జీప్ వచ్చిందో, టాయిలెట్ లేదు.
వాడు మన డైపర్ మార్చేస్తాను, నేను డైపర్ వేసుకోవాలి.
తేజ వేసుకొని వస్తాను అన్నాడు డైపర్.
నువ్వు వస్తావా? ఆమె వస్తుంది ముగ్గులోకి.
రా ముగ్గులోకి, నేను వెళ్ళగాని.
రమ్మంటే
చెప్పు.
మోసింది ఎత్తి మధ్యలో కూర్చొని పెట్టేసి ఏం చేయమంటావు?
మా అక్క వచ్చింది. అటు కాదు, మా అక్క వచ్చింది. ఎందుకు వచ్చిందో అడుగు అని నన్ను అడుగు.
నీ పెళ్ళానికి చెప్పు.
మా అక్క వచ్చింది.
వచ్చింది, ఎందుకు వచ్చిందో అడుగు అని చెప్పు.
మౌని, మా అక్క వచ్చింది, ఏం కావాలో అడుగు.
అసలు రోజు అట్లానే జరుగుతుంది.
ఎదురు గారు ఏం కావాలి చెప్పండి.
మళ్ళీ నేను ఇంకోటి వేస్తున్నా.
నేనుండేది పిల్లోడే.
మళ్ళీ ఒకసారి వేస్తా.
నాకేం చెప్పాలని నువ్వు పిల్లకి వచ్చావు, నాకంటే పిల్లోడే చెప్పాలి.
పాపే కదా,
ఏం చేద్దాం, సర్దుబాటు చేసుకోవాల్సిందే.
అయిపోతాయిలే, ఇవి లేకపోతే అవి అయిపోతాయి.
చెప్పు, మీ ఆయనకి చెప్పు. పాప కావాలని వచ్చింది.
అవసరం వచ్చిందంట అని చెప్పు.
ఆడంత ఉంటుందో పోయి.
సరేలే బాబు కదా, ఇంకో పాపని ఇద్దాం.
అరే అంటే తేనె కూర్చుంటావు నువ్వు. పాప కూర్చోవా నువ్వు?
చెండు నలిపినట్టు కాదు అబ్బయో, ఇప్పుడు పిల్లోడిని పిసకూడదు. ఇప్పుడు కరెక్ట్గా చెప్పు.
చూసుకోవద్దు నన్ను ఇచ్చి అయిపోద్ది.
ఇద్దరు పట్టుకోనియండి, ఇద్దరు పట్టుకోనియండి.
ఏం చెప్పిస్తారా? ఊరికే ఇచ్చేస్తారా?
నా పాప జాగ్రత్తగా చూసుకో.
నువ్వు కూడా చెప్పు తేజ.
నాకు చూసుకుంటుందిలే.
అక్క నా పాపను జాగ్రత్తగా చూసుకోను.
మా అక్క నన్నే బాగా చూసుకుంది కాబట్టి మా పాపను కూడా బాగా చూసుకుంది.
కాదు, ఈ నుంచి
లేదులేమ్మా, చెప్తాడు బిడ్డ, బాగా చూస్తావనే.
అంతేలే.
అంటే వాళ్ళ బిడ్డలకు కూడా నువ్వు వచ్చి ముడ్డిగా అడుగుతుండాలి.
అంతే, తీసుకున్నట్టే కదా, కడగాల.
తీసుకొని అన్ని ఆమె కూడా కడగాలి, ఆమె కూడా కడుక్కుంటా ఉండాలి ఆమె ఇంకా.
నాతో కూడా వచ్చాడు. తేజ ఏం సినిమా
నుంచి వచ్చాడు బాబు నీ కోసం.
అది కాదక్క.
చెల్లెల్ని అడిగి చెప్తాడు.
ఆయన చేస్తే మీ ఎక్కడ అడగాలని అంతే, అదే చెప్పాను, చెప్పలేవా?
మా బావ చెప్పాడు, చెప్పలేదు.
ఎందుకనే?
ఇప్పుడు వస్తానా?
చెప్పిందిరా, పదరా.
చెప్పనా?
చెప్పమా.
పోండి, మా అన్నయ్య పిలుస్తున్నాడు అను.
సరే.
ఆంగోడ వస్తుందంట, పోయిరా అని చెప్పాలా.
మా అన్న సినిమా డైలాగ్
ఇద్దరు వెళ్దారా?
ఏం చూడు, నువ్వు కూడా రా అంటున్నాడు. లేదు, బాగానే ఉంటాయా?
పూలు ఎత్తుకునేనా?
తీసుకో.
ఆడ కజ్జి పరుపు మీద కాదు, పడక.
సరే.
ఫోటో పెడతా. మీ ఆయనకి పెట్టు.
ఇక్కడ మా కిందంతా చల్లేస్తావు బాసు, కొరవి అన్నీ.
చిమ్మేసి చల్లేద్దాం.
చాలా ఉన్నాయి రోజా రెక్కలు.
కారు బొమ్మ ఉంటుంది. వదినా, రోజా పూలు ఈ చుట్టూ బార్డర్ వేసేద్దామా?
రోజా పూలా? అదే బాగుంటుంది రోజా పూలు అయితే.
మొత్తం ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఫోటో తీసి పెడతా అన్నకి.
మా మరిది శోభనం గది మేము ఎలా చేసామో కామెంట్ చేయండి. ఏదో సినిమాల్లో చూస్తున్నాము, మా మరిది ఇలా చేయించేసాడు మా చేత. అవును కదా వాసు, సినిమాల్లోనే కదా మనం చూసింది. సినిమాల్లో చూసేది మేము డైరెక్ట్గానే మేమే డెకరేషన్ చేస్తున్నాం. మా మరిది ఏం చెప్తారు వాసు?
మా మరిది ఫస్ట్ నైట్
మా మరిది ఫస్ట్ నైట్కి మేమే అలంకరించాం బెడ్డు.
మేమే అలంకరించాము.
ఇది దవనం, దవనం ఇది మంచి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంది. చాంచు పూలు, మల్లెపూలు.
కలర్ రోజా పూలు ఉంటుందా, వాటితో చేశారు. ఆరెంజ్ కలర్ ఉంటాయి, వాటితో చేశారు నాకు.
అంత బాగుందా? మరి బాగలా ఇంకెంత చేస్తావా?
నువ్వు నేను చూస్తూరా ఏడ తీసేవు?
ఏ నేను తీయకపోతే ఏ నేను తీస్తే
ఇందా
అయ్యా రానిసి మళ్ళీ పోయి కూడా.
శత్రువులు ఏడో లేరు అక్క, ఇంట్లోనే ఉన్నారా?
ఇది మిద్ది పైన ఉన్నాం, అది కింద అన్నమాట.
తింటా ఉన్నా నేను అన్నము. ప్లేట్లోకి తాతకి అన్నం తెచ్చిపోరా అని చెప్పాను నేను. చెప్పాక సరే మళ్ళీ ఇంకో ప్లేట్ తీసుకొని పెరుగన్నం వేసిచ్చి పెట్టాను.
పెళ్లి కొడుకు పద, మళ్ళా వస్తూ ఎందుక రాకూడదు, పద.
చూడకూడదంట.
చూడకూడదు, చిన్న పిల్లోడివి.
చూడకూడదు, చిన్న పిల్లోడు కదా అయితే ఏం తెలియదు.
అంతే అండి, ఇంక పెళ్లి వీడియోలన్నీ అయిపోయినాయి. ఇంక నెక్స్ట్ మా ఇంట్లో వ్లాగ్స్ అయితే పెడతాను. ఇంక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye friends.